హలో, అందరికీ నమస్కారము. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మా ఇంట్లో వినాయక చవితి ఎలా జరుపుకున్నామో మీకు చూపిద్దామని ఈ వీడియో తీశానండి. ముందుగా 5 గంటలకే లేచి తయారయ్యి వంటలు మొదలు పెట్టాను. ఐదు రకాల వంటలు వండాను. ముందుగా వినాయకుడికి ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసం, కుడుములు, పులిహోర, శనగలు, పరమాన్నం చేశాను. తర్వాత ఇల్లు మరియు పూజా స్థలాన్ని శుభ్రం చేశాను. ఈలోపు Nithesh Babu లేచాడండి. నితీష్ బాబుని రెడీ చేశాను. స్నానం అది చేసి చైర్లో కూర్చోబెట్టాను. ఇంకా మా ఆయన కూడా లేచారండి. లేచి రెడీ అయ్యి పూజ సామాన్లు, గణేష్ విగ్రహాన్ని తేడానికి బయటికి వెళ్ళి తీసుకొచ్చారు. మా పాప, మా ఆయన ఈలోపు పూజ అంతా రెడీ చేస్తున్నారు. నేను వంటలు మేనేజ్ చేస్తున్నాను. పాలవెల్లి రాత్రి రెడీ చేసామండి. రాత్రి రెడీ చేసుకొని ఉంచాము. బంతి పువ్వులు కూడా కట్టాము. గుమ్మానికి బంతి పువ్వులు కట్టాలి కదా, అవి కూడా నైటే రెడీ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసాము. ముందుగా గణపతి గురించి తెలుసుకుందామండి. నాకు తెలిసినంత వరకు గణేశుడు శివుడు మరియు పార్వతీదేవి కుమారుడు. ఒకరోజు పార్వతీ అమ్మవారు తనను కాపాడాలని కొంచెం పసుపు పిండితో ఒక బిడ్డను సృష్టించారు. ఆ బిడ్డే గణపతి. ఆ సమయంలో శివుడు ఇంట్లో లేరు. పార్వతి స్నానం చేయడం జరుగుతుండగా గణపతిని ఆ ద్వారం వద్ద కాపలా ఉండమని ఆమె ఆజ్ఞాపించారు. కానీ శివుడు ఇంటికి వచ్చినప్పుడు గణపతి ఆయన్ను అడ్డగించాడు. ఎందుకంటే అతనికి శివుడు ఎవరో తెలియదు. ఆ దృష్ట్యా శివుడు కోపంతో గణపతిని తన త్రిశూలంతో శిరచ్ఛేదం చేశారు. పార్వతీదేవి ఈ వార్త వినగానే విపరీతంగా బాధపడి గణపతిని తిరిగి జీవం పొందాలని కోరారు. శివుడు ఆమె విన్నపాన్ని అంగీకరించి ఒక ఏనుగు తలను తీసుకువచ్చి గణపతికి అమర్చారు. ఆ విధంగా గణేశుడు ఏనుగు ముఖంతో పుట్టాడు. అప్పటి నుంచి గణపతిని వినాయకుడని పిలుస్తారు. ఆయన్ని భగవంతుని ముందు పూజించాల్సిన మొదటి దేవుడిగా అభివర్ణించారు. ఈ విధంగా గణపతి శక్తి, విజయం మరియు జ్ఞానం యొక్క దేవుడిగా మన హృదయాల్లో నిలిచారు. గణపతి కథ ప్రతి సంవత్సరం వినడం మనకి ఆనందాన్ని మరియు స్ఫూర్తిని ఇస్తుంది. వినాయకుడు మన జీవితాల్లోని అన్ని విఘ్నాలను తొలగించి సుఖ సంతోషాలను ప్రసాదించాలని కోరుకుంటూ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇంకా పూజ స్టార్ట్ చేశామండి. ముందుగా పసుపుతో గణపతిని చేసి దీపారాధన చేసుకొని పూజలో కూర్చున్నాము. ఇంకా నైవేద్యం కూడా సమర్పించుకొని పూజ స్టార్ట్ చేశాము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం అని స్టార్ట్ చేసి ఆచమనం మరియు సంకల్పం చేసుకొని వినాయకుని అష్టోత్తరంలో చదివాము. 108 అష్టోత్తరాలు చదివాక చాలా ఆనందంగా అనిపించింది. ఇప్పుడు నేను గణపతికి అగరబత్తి దీపం చూపాను. ఆ క్షణం ఎంతో పవిత్రంగా ఉంటుంది. అగరబత్తి వాసనతో, ఆ ఆర్తితో గణపతి మన దగ్గరే ఉన్నట్టు అనిపిస్తుంది. ఆ సమయంలో ఎలాంటి ఆందోళనలు, బాధలు ఉండవు. నా మనసు పూర్తిగా ఆయన పాదాల దగ్గరే ఉంటుంది. ఇప్పుడు నేను నైవేద్యాన్ని సమర్పించాను. ఇక్కడ ప్రసాదము అందరితో పంచుకోవడం నాకు సంతోషంగా ఉంటుంది. నైవేద్యం అందించినప్పుడు ఉండ్రాళ్ళ పాయసం ఆయనకి చాలా ఇష్టమైనవి కాబట్టి ప్రతి సంవత్సరం వాటిని ప్రత్యేకంగా తయారు చేస్తాను. నేను ఉండ్రాళ్ళ పాయసం పెట్టినప్పుడు ఆయన ముఖంలో చిరునవ్వు ఉందనిపిస్తుంది. ఆ క్షణం ఎప్పుడూ మర్చిపోలేను. ఇప్పటి వరకు ఈ పూజ ఎంతో బాగా సాగింది. ఇప్పుడు నేను ఆర్తి పూర్తిగా ముగించాను. దీపాన్ని కుటుంబ సభ్యులకు చూపించి వారికి ఆశీర్వాదాలు అందచేస్తాను. వినాయకుడు ప్రతి ఏటా మన ఇల్లు మరియు మన హృదయాలను ఆనందం, విజయంతో నింపాలని కోరుకుంటున్నాను. ఈ వినాయక చవితి కూడా నాకు ఎంతో ప్రత్యేకం. వినాయకుడి ఆశీస్సులతో నా జీవితంలో కొత్త శక్తిని, ఆనందాన్ని పొందాను. ప్రతి ఒక్కరికి శుభం కలగాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ ఇంట్లో పూజ ఎలా చేసుకున్నారో కమెంట్ చేయండి. మా ఇంట్లో ఇలా చేసుకున్నాము. మా నితీష్ బాబుని ఆశీర్వదించండి.